హాయ్ అండి, welcome to our channel Kavya Telugu Creations. ఇవాళ మన వీడియోలో వచ్చి చాలా బాగా యూజ్ అయ్యే టిప్స్ అండి. అందరూ తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టిప్ అండి, ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ తీసుకొని దాంట్లో కొన్ని బియ్యం అయితే ఇట్లాగా మడత అయితే పెట్టుకోండి. వాటిని ఎత్తి ఇట్లాగా సాల్ట్ డబ్బాలో పెట్టుకోండి. సాల్ట్ డబ్బాలో కానీ కాఫీ పొడిలో కానీ చక్కెరలో కానీ దేంట్లో అయినా పెట్టుకున్నారంటే దాంట్లో ఉన్న తడంతా తీసేస్తుందండి. ఈ విధంగా చేయడం వల్ల సాల్ట్ కానీ చక్కెర కానీ ఏదైనా పొడి పొడిగా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ ట్రై చేయండి. సెకండ్ టిప్ అండి, ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. దాంట్లోనే ఒక గడ్డ కర్పూరం అయితే వేసుకుంటున్నాను. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అందరూ ఈ ఇబ్బందిని అయితే చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. చూడండి, ఒక మూత డటాలు అయితే వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కలుపుకుంటే సరిపోతుందండి, ఇంకేం వేయాల్సిన అవసరం ఏమీ లేదు. మనకు గోడలకు కానీ పైన సీలింగ్ కానీ ఎక్కడైనా కానీ బూజు అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. దానివల్ల సాలి పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. మనం ఎంత తుడిచినా కానీ అవి పోనే పోవండి. వాటితో పాటు బల్లులు కూడా వస్తూ ఉంటాయి. ఈ విధంగా చేయడం వల్ల బల్లులు కానీ సాలి పురుగులు కానీ రాకుండా ఉంటాయండి. ఈ రెండింటిని బాగా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ వాటర్లో ముంచేసి ఈ విధంగా పిండేసుకోండి. ఇలా పిండేసుకున్న తర్వాత మీరు బూజు తుడిచే కర్ర ఉంటుంది కదండి, నాదైతే నేనైతే ఇటువంటిది వాడుతున్నాను. మీరు ఏదైతే వాడుతున్నారో దానికైతే ఈ విధంగా మీరు తీసుకున్న క్లాత్ని అయితే చుట్టేసుకోండి. ఇలా చుట్టేసేసుకొని ఆ క్లాత్ని ఊడిపోకుండా కట్టేసుకోండి. ఈ విధంగా చేస్తే సరిపోతుంది. దీన్నైతే మనము సీలింగ్కి కానీ మూలలు కానీ అంచులు ఎక్కడైనా కానీ నీట్గా తుడిచేసుకున్నామంటే ఎక్కడ బూజు అనేది అసలు ఉండదండి. ఇంక పైన కూడా పట్టదు. మనము డైలీ తుడుస్తున్నా కానీ ఎంతసేపటికి వస్తూ ఉంటుంది. ఆ విధంగా రాకుండా స్పైడర్లు అనేవి మనకి ఎక్కడా కనిపించకుండా నీట్గా ఉంటాయండి, గోడలు కానీ పైన సీలింగ్ అంతా. ఈ విధంగా అయితే ట్రై చేయండి. వీటితో పాటు బల్లులు అనేటివి కూడా అసలుకి రానే రావండి. తప్పకుండా ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. థర్డ్ టిప్ అండి, మనము గడ్డ కర్పూరాన్ని ఒక ఒక మూత డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉంటాము. అవి అయితే తొందరగా కరిగిపోతూ ఉంటాయి. అలా కరిగిపోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఒక ఐదారు మిరియాల గింజలు తీసుకొని ఆ గడ్డ కర్పూరం పెట్టుకున్న బాక్సులు అయితే వేసేసుకొని ఈ విధంగా గట్టిగా బాక్స్ మూతనైతే పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల ఎక్కువ రోజుల పాటు గడ్డ కర్పూరం అనేది కరిగిపోకుండా అలాగే గడ్డగా ఉంటుందండి. తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. ఫోర్త్ టిప్ అండి, మనం చక్కెర అనేది తెచ్చుకొని పెట్టి బరిన్లో కానీ ఇట్లా కవర్లో కానీ పెడుతూ ఉంటాము. వాటికైతే చీమలు అయితే ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయండి. ఆ చీమలు అనేటివి రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక ఐదు మొగ్గలు అయితే తీసుకోండి. మొగ్గలు తీసుకొని చక్కెరలో వేసేసుకున్నారంటే మీరు చీమలు రాకుండా చేసుకోవచ్చు. చీమలు అనేటివి చక్కెరకు అసలు పట్టనే పట్టవండి. ఈ విధంగా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి, ఇది అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఫిఫ్త్ టిప్ అండి, డెటాల్ అనేది ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు ఎక్కువ పడిపోతూ ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే ఎక్కువ ప్రెస్ చేసేస్తూ ఉంటారు, ఎక్కువసార్లు హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటారు. అది డెటాల్ తొందరగా అయిపోతూ ఉంటుంది. అలా అయిపోకుండా ఉండాలంటే ఈ విధంగా రబ్బర్లు అయితే తీసుకొని ఈ విధంగా ఎక్కడైతే మనము డెటాల్ని ప్రెస్ చేస్తామో అక్కడైతే ఈ విధంగా చుట్టేసుకోండి రబ్బర్ని. ఇలా చుట్టేసి పెట్టేసేసారంటే మనము డెటాల్ని ప్రెస్ చేసినప్పుడు మనం ఫస్ట్ వేసుకున్నప్పుడు డెటాల్ ఎంత వచ్చిందో మీరే చూసారు. ఇప్పుడు చూడండి ఎంత వస్తుందో. అసలుకి కొంచెం అంటే కొంచెమే పడుతుందండి. ఈ టిప్ అయితే అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకు డెటాల్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. తప్పకుండా అయితే ఈ టిప్ ట్రై చేయండి. సిక్స్త్ టిప్ అండి, నెయిల్ పాలిష్ రిమూవర్ అండి. దీంతో ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనము స్టీల్ షాపుల్లో ఎక్కడైనా కానీ సామాన్ల అంగట్లో ఎటువంటి బాక్సులు కానీ ఏదైనా ప్లేట్స్ కొంటూ ఉంటాము. వాటి మీద అయితే ఈ విధంగా మార్కర్తో అయితే నెంబర్లు అయితే ఉంటూ ఉంటాయి. వాటి కోసం అయితే ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా మనము ఈ టిప్ అయితే ట్రై చేశారంటే ఈజీగా మరకలు అయితే పోతాయండి. ఏం లేదండి, నెయిల్ పాలిష్ రిమూవర్ని తీసుకొని ఒక దూదిలో ముంచి దూదిని ఈ విధంగా కానీ తుడిచారంటే నీట్గా వచ్చేస్తుంది కదండి బాక్సు. ప్లేట్లు ఏ అయినా కూడా నీట్గా వచ్చేసి ఆ మార్కర్ అయితే పోతుందండి నెంబర్లు అయితే. తప్పకుండా ఈ టిప్ ట్రై చేయండి, అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. సెవెంత్ టిప్ అండి, మనకు ఈ కాలం ఎక్కువ దోమలు అయితే వస్తూ ఉంటాయి. దోమలు అనేటివి పోవాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మీకు కానీ వేప నూనె కానీ అవైలబుల్గా ఉంటే వేప నూనె వేసుకొని ఈ విధంగా ఒత్తి అనేది వేసుకొని కొంచెం కర్పూరం అనేది తీసుకొని వేసుకొని దూ ఒత్తికి కూడా కర్పూరం అనేది పూసుకోండి. ఒక ఐదు మొగ్గలు అయితే వేసుకోండి వేప నూనెలు అయితే. ఈ విధంగా వేప నూనె కర్పూరం మొగ్గలు వేసిన తర్వాత ఈ విధంగా దీపం అయితే వెలిగించండి. ఇలా వెలిగించి మీరు గుమ్మంలో కానీ పెట్టారంటే ఒక్క దోమ అంటే ఒక్క దోమ కూడా రాదండి. దోమలన్నీ చనిపోతాయి. ఈ వాసనకి అసలు దోమలు అనేటివి రావు. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎయిత్ టిప్ అండి, మనము ఈ విధంగా పొడులు తెచ్చుకుంటూ ఉంటాం కదండి, మసాలా పొడులు, అటువంటి ప్యాకెట్స్ కానీ లేకపోతే పప్పుల ప్యాకెట్స్ కానీ ఏమైనా కానీ ఓపెన్ చేసేస్తాము. అవైతే పప్పులు అయితే మెత్తగా పోతూ ఉంటాయి. ఈ విధంగా పొడులు అయితే స్మెల్ అనేది పోతూ ఉంటుంది. వాటికైతే స్మెల్ పోకుండా పప్పులు అయితే మెత్తగా అవ్వకుండా అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో ఒక పనికిరాని చాకు అయితే ఉంటే దాన్ని అయితే తీసుకొని నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా సెగ అయితే పెట్టి మంటకి ఈ విధంగా కానీ ప్రెస్ చేశారంటే ఆ ప్యాకెట్ మీద సెగ పెట్టిన తర్వాత చాలా ఈజీగా మీరు దీన్ని అతికించేసుకోవచ్చండి. నీట్గా అతుక్కునేస్తుంది. దానివల్ల అసలుకి దాంట్లో ఉన్న పొడి కానీ బయటికి రాదు, ప్లస్ దాంట్లో ఉన్న స్మెల్ అనేది పోదు. అలాగే పప్పులు కూడా ఫ్రెష్గా ఉంటాయండి, మెత్తగా అయిపోకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే అందరికి చాలా బాగా కిచెన్లో యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా అయితే అందరూ ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నైన్త్ టిప్ అండి, మనము ఈ విధంగా నువ్వుల నూనె డబ్బాలు కిలో కానీ హాఫ్ కిలో కానీ తెచ్చుకుంటూ ఉంటాము. అవి పెద్ద డబ్బాలు తెచ్చుకోవడం వల్ల మనము దీపారాధన చేసేటప్పుడు దీపం అనేది వెలిగిస్తూ ఉండేటప్పుడు నూనె అనేది పోసినప్పుడు ఎక్కువ పడిపోతూ ఉంటుంది. అలా ఎక్కువ పడిపోకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి అండి, చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది పూజ గదిలో ఈ టిప్పు. ఏం లేదండి, సన్నగా ఈ విధంగా హోల్ అయితే పెట్టుకోండి. ఇలా మీరు హోల్ అయితే పెట్టుకున్న తర్వాత మీకు నేను చూపిస్తానండి ఆయిల్ అనేది దీపంలో పోసి ఎంత కొంచెంగా పడుతూ ఉంటుందో చూడండి. కొంచెం ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది. ఎక్కువ పడిపోవడం వల్ల మనకు ఆయిల్ అనేది తొందరగా అయిపోతూ ఉంటుంది. మనం దీపం చుట్టూరు కూడా ఆయిల్ అనేది పడిపోయి మరకలు అయిపోతూ ఉంటాయండి ఎక్కువ పడిపోవడం వల్ల. ఈ విధంగా చేయడం వల్ల మనకు ఆయిల్ అనేది నువ్వుల నూనె అనేది ఎక్కువ రోజులు వస్తుంది. మనకు దీపం చుట్టూరు కూడా నీట్గా ఉంటుందండి ఎక్కువ అయిపోవడం ఎక్కువ అయిపోకుండా ఉండడం వల్ల. ఈ టిప్ అయితే ట్రై చేయండి. దీంతో పాటుగా దీంట్లోనే ఇంకో టిప్ అండి, ఏం లేదండి, దానికి ఇంకొక మూత కూడా పెట్టుకోండి. ఒక మూత అయితే హోలేసి పెట్టుకోండి. హోలేసి పెట్టుకున్న దాన్ని ఏమో మనం దీపం వెలిగించేటప్పుడు యూజ్ చేయండి. కొరవప్పుడు మామూలు నార్మల్ అప్పుడేమో నార్మల్ మూత పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీరు పొరపాటున మీ చేయి తగిలి పడిపోయినా కూడా ఆ హోల్ లేకపోవడం వల్ల దొల్లిపోకుండా ఉంటుంది, కింద అనేది పడిపోకుండా ఉంటుంది ఆయిల్ అనేది. మనం దీపం వెలిగించేటప్పుడు హోల్ ఉండేది పెట్టుకోవడం వల్ల మనం దీపం వెలిగించేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది వస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి ఈ టిప్ అయితే. టెన్త్ టిప్ అండి, ఇటువంటి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి, వేస్ట్గా పడేసే డబ్బాలు, వాటిని తీసుకొని ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇది కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. దీన్ని సొగాటికైతే ఈ విధంగా కట్ చేసేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకుని ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము షింక్లో యూజ్ చేస్తుంటాం కదండి స్క్రబ్బర్లు, గిన్నెలు తోమేదానికి వాటికి. ఆ స్క్రబ్బర్లు అనేది సబ్బుతో పాటు పెట్టేయడం వల్ల సబ్బు అనేది తొందరగా కరిగిపోతుంది. దానికి అనేది వాటర్ అనేది ఆరిపోకుండా ఉండడం వల్ల అదొక రకమైన బ్యాడ్ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది మనం క్లోజ్ చేసి పెట్టడం వల్ల. అలా కాకుండా ఈ విధంగా ఒక డబ్బా అయితే తీసుకొని దీని విధంగా కట్ చేసేసుకొని స్క్రబ్బర్ అనేది దీని పైన భాగంలో పెట్టుకున్నారంటే దానికి ఉన్న వాటర్ అంతా కిందకనేటివి వచ్చేస్తాయి. దానివల్ల స్క్రబ్బర్ అనేది ఎప్పుడు ఆరిపోయి ఉంటుంది, ఫ్రెష్గా స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ప్లస్ సబ్బుతోటి మనం కలిపి పెట్టాం కాబట్టి సబ్బు అనేది మనకు ఎక్కువ రోజులు వస్తుందండి. ఈ టిప్ అయితే అందరికీ కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. లెవెన్త్ టిప్ అండి, నీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇదేమో తిలకం చేసా. ఇటువంటివి కానీ మనము నీళ్ళ పాలిష్లు కానీ అట్లాగే లిప్ బామ్స్ కానీ ఏటికైనా కూడా ఇటువంటి మూతలు అయితే ఉంటూ ఉంటాయి. వాటిని హడావిడిగా మనం తిప్పుతూ ఉంటాము. అవైతే అట్లాంటప్పుడు తొందరగా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తిప్పితే అవి రానే రావండి. అవి ఈజీగా రావాలంటే ఇటువంటి రబ్బర్లు అయితే ఒక రెండు అనేది వేసేసి మీరు తిప్పారంటే అవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. తప్పకుండా అయితే ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే అందరూ ట్రై చేయండి. పైన చెప్పిన టిప్పులు అన్నిటిలో ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన వీడియోస్ కానీ ఫస్ట్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మన వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. యూజ్ అవుద్ది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని అయితే కొట్టండి. అప్పుడే మన వీడియోలు మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయండి. Thank you for watching.